హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషి కాశ్మీర్ వెళ్లే ముందు సంజయ్ లేట్ నైట్ పార్టీ అయిపోయాక ఇంటికి వస్తుంటే ఒక స్ట్రీట్లో కారు ఒకటి సడన్గా అడ్డం వస్తుంది. ఈ జెలసీ జఫాగాడు కారులో నుండి దిగి, సంజయ్కి నేను ఇచ్చిన బిరుదు జెలసీ జఫా. రే ఎవర్రా నువ్వు? రిషి దిగాడు చేతిలో రాడ్డుతో. బెజగాడు జజగాడు నువ్వా అంటూ ఒక్క నిమిషం షాక్ అయ్యి, ఎందుకు నా కారుకు ఎదురు వచ్చావ్ అని అడిగాడు కోపంగా. రిషి ఏం మాట్లాడలేదు. ఆ రాడ్డుతో బెజగాడి కారు లైట్స్ అద్దాలు అన్నీ పగలగొట్టాడు. బెజ ఏయ్ ఏం చేస్తున్నావు అంటూ రిషి మీదకు వచ్చాడు. రిషి వాడిని ఒక్కతోపు తోసి ఆగరా జెలసీ జఫా అంటూ కారు మొత్తం తుక్కుతుక్కు చేశాడు. సంజయ్ పైకి లేచి కోపంగా రిషి షర్ట్ పట్టుకున్నాడు. రిషి రాడ్డు కింద పడేసి తన చేత్తో సంజయ్ రిబ్స్ కింద ఒకటి ఇచ్చాడు. వాడు పెట్టాడు కేక అబ్బో! రిషి ఏంట్రా అసలు నీ బాధ ఏంటి? కృతి అంటే నీకు ఎందుకంత కోపం? తన వెనకే ఉండి గోతులు ఎందుకు తవ్వుతున్నావు? ఎవ్వరూ లేరనుకున్నావా అంటూ కాలర్ పట్టుకుని చెంపలు వాయించాడు. నేను నీ మీద కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేయలేక ఇలా ఉండిపోయావు. సంజయ్ రిషిని తోసి, చూడు రిషి, నాకు నీతో ఎలాంటి శత్రుత్వం లేదు. రిషి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం అవుతుందా? నా భార్యని నమ్మించి వెన్నుపోటు పొడిచావు. తను నా ప్రాణం. అరే నాకు ఆ రోజు డౌట్ రాలేదు ఆ వెంకట్రావు అంకుల్ సైట్ విషయంలో. బట్ ఇవాళ వాళ్ళ వాయ తీశాక నీ సంగతి బయట పడింది. ఇప్పుడు I have full clarity. ఈ 4 సంవత్సరాలుగా తన్ని నువ్వు ఎందుకు టార్గెట్ చేశావో అర్థమైంది. నీకు నువ్వు మాత్రమే ఎదగాలనే బుద్ధి. పోటీ తట్టుకోలేవు. నీకు లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్. నువ్వు కృతి గ్రూప్స్లో కొట్టేసిన అమౌంట్ మొత్తం 3 డేస్లో రిటర్న్ చేయాలి. లేకపోతే నేను వాటిని పక్కా ఆధారాలతో సహా చూపించి నిన్ను జైల్లోకి పంపిస్తా అనేసి వెళ్ళిపోతుంటే సంజయ్ కింద పడిన రాడ్డుతో రిషిని కొట్టబోయాడు. రిషి కిందకు వంగటంతో అది మిస్ అయింది. అది కావాలనే కింద పడేశా, నువ్వు ఏం చేస్తావా అని. వెనక్కి తిరిగి ఆ రాడ్డు తీసుకుని సంజయ్ గాడి బెండు తీశాడు. తర్వాత వాడితో రే నాకు సంఖ్య తిరిగితే నువ్వు షిక్ అంటూ చెయ్యి అడ్డంగా చూపాడు. కారు ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ డే చెఫ్ పాప ఇంటికి వచ్చి సంజయ్ కారణం అడిగితే కారు రివర్స్ అంటూ స్టోరీ వినిపించాడు. ఆ తర్వాత కృతి కాశ్మీర్ వెళ్ళాక మనోడికి అడిగింది సంజయ్ని నువ్వే నా కొట్టావని. ఆ తర్వాత మిత్ర ఫోన్ చేసి రిషి అడిగిన డీటెయిల్స్ మొత్తం మెయిల్ చేశా అనే చేస్తుంది. అప్పుడు చెప్తాడు సంజయ్ చేసిన ఫ్రాడ్ గురించి. కృతి నాకు తెలుసు, బట్ నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వున్నావు. అయినా వాడు మోసం చేసింది సుకృతి అనే హెడ్ షెఫ్ని మాత్రమే. రిషి సార్, ఇప్పుడు ఆ గ్రూప్స్ చైర్మన్ మీరు, ఇంకా ఏం చేసినా అంతా మీరే అన్నది. ఆ తర్వాత రిషి పోలీసుకు కంప్లైంట్ ఇవ్వటం, కేకే ఇంటికి వెళ్ళి ఆయన కొడుకు గురించి మొత్తం చెప్పడం చేశాడు. ఆ తర్వాత పోలీసులు సంజయ్ని తన కళ్ళ ముందే అరెస్ట్ చేయడం, తట్టుకోలేక పెద్దాయన ప్రాణాలు వదిలేయడం. సో కేకే గారు నిజంగానే హార్ట్అటాక్తో చనిపోయారు. రిషి కేకే గ్రూప్స్ మీద కేసు వేయడంతో వాళ్ళ రీసార్ట్స్ ఇంకా హోటల్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా షాక్. అందరూ సంజయ్ని ఓ రేంజ్లో ఆడుకున్నారు. ఇది ఇలా ఉండగా రిషి గోకుల్ అంకుల్కి హెల్ప్ చేశాడుగా, ఆయన మళ్ళీ నార్మల్ అయ్యి తన టాప్ పొజిషన్కి వెళ్ళిపోయాడు. అక్కడ కూడా కేకే గ్రూప్స్ డౌన్ అయింది. ఫలితం సంజయ్ ప్రాపర్టీస్ పోయి జీరోగా రోడ్డు మీదకు వచ్చాడు. ఇది జరిగింది. అంతా విని రిషి అంటే ఆ రోజు నా చిన్నుకి యాక్సిడెంట్ సంజయ్ నేనే చేయించా. నీకోసం ప్లాన్ వేస్తే నీ లవర్ ఇరుక్కుంది. సరే నీ టైం అయిపోయింది. నా ప్రాపర్టీస్ లాగేశా. నా డాడ్ చనిపోయారు. సరే ఎటు చస్తున్నావుగా? ఆ హాస్పిటల్లో నీకు బైక్ ఇచ్చాడే వాడు నా మనిషే. నాకు తెలుసు. నా గురించి తెలిసాక నువ్వు నిమిషం ఆగవు. అందుకే ప్లాన్ చేసి నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చాను. రిషి నవ్వటం స్టార్ట్ చేశాడు. సంజయ్ ఏంటి చనిపోతున్నా అని తెలిసి నవ్వుతున్నావా? అక్కడ మావాడు కృతిని లేపేస్తాడు, ఇక్కడ నిన్ను నేను అంటూ రివాల్వర్ బయటకు తీశాడు రిషి. రే జలసీ జఫా నా కొడుకా, ప్లాన్ నీది కాదురా నాది. నువ్వు నన్ను తీసుకురావటం కాదు, నా అంతట నేనే వచ్చా అంటూ పెద్దగా విజిల్ వేశాడు. ఏంటండి చూస్తున్నారు? మీ రిషి క్లైమాక్స్ ఫైట్కి రెడీ అయ్యాడు. లేవండి లేవండి, వేయండి విజిల్స్. అంతే అభి, విశ్వ, సూర్య, కృష్ణ నలుగురు ఒక్కసారిగా ఎంట్రీ ఇచ్చారు. సంజయ్ షాక్. రివాల్వర్ తీసి రిషి నుదుట పెట్టాడు. రిషి కాళ్ళతో ఒక్క తన్ను తన్నాడు. సంజయ్ కింద పడగానే విశ్వ వెళ్ళి రిషి చైర్కి కట్టిన తాళ్ళు లాగుతుంటే సంజయ్ లేచి నీ సంగతి తెలిసే నా జాగ్రత్తలో నేను ఉన్నా అని క్లాప్స్ కొట్టాడు. అంతే పొలోమంటూ 50 మంది రౌడీలు బాబులు వచ్చేశారు. సూర్య అభితో మన ఇద్దరికీ ఫైట్ రాదు, వీళ్ళు చూస్తే ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఏంటి చేయడం అని అడిగాడు మెల్లగా. అభి మనకు అంటూ నన్ను కలపకు, నీకు రాదేమో నాకు వచ్చు అన్నాడు. రిషి పైకి లేచాడు దెబ్బలు చూసుకుంటూ. ఏం కొట్టావురా బెల్ట్ మళ్ళీ నీ మొహానికి, నువ్వేమైనా సోలో సినిమాలో విలన్ అనుకుంటున్నావా? సూర్య అయ్యయ్యో ఎన్ని కొట్టాడు మిమ్మల్ని అంటూ రిషిని హగ్ చేసుకున్నాడు. రిషి విశ్వ వైపు చూసి మీ ముగ్గురిని రమ్మంటే పాపం తన్ను ఎందుకు తెచ్చారు అని అడిగాడు. సూర్య నేనే వచ్చా మీ ఫైటింగ్ చూద్దామని. సంజయ్ రే ఏంట్రా మీ ఫ్యామిలీ డ్రామాలు అంటూ తన రౌడీ బాబులకి సైగ చేశాడు. రిషి హోల్డ్ ఆన్ అని సూర్యని పక్కకు జరిపి షర్ట్ లోపలికి దాచిన కవర్ బయటకు తీశాడు. దానిలో నుంచి ఫోన్ బయటకు తీశాడు. నేను ఫోన్ విషయం గుర్తుపెట్టుకోండి అన్నాను కదా, ఆ ఫోన్ వేరు ఈ ఫోన్ వేరు, అది తర్వాత మనోడు చెప్తాడు. సైలెంట్ మోడ్లో ఉన్న ఫోన్ని నార్మల్ చేసి వినయ్కి వీడియో కాల్ చేశాడు. వినయ్ వెంటనే లిఫ్ట్ చేసి కృతిని చూపించాడు. ఇంకా మెలకువ రాలేదు, but she is out of danger అన్నాడు. రిషి thank you cobra, నువ్వు నాతో వస్తానంటే అందుకే ఆపాను. ఈ సంజు కోడిపుంజు సంగతి నేను చూసుకుంటాను, నేను వచ్చేలోపు నా చిన్ను లేస్తే చాలు అని కాల్ కట్ చేసి లొకేషన్ షేర్ ఆఫ్ చేశాడు. ఇది సంగతి. ముందు ఆ బిచ్చగాడి సంగతి చూద్దాం. రిషి బాబు క్వశ్చన్ బ్యాంక్ నువ్వు ఓ పక్కకు ఉండు అని తన్ని జరిపాడు. సంజయ్ రౌడీ బాబులతో ఆ రిషిగాడిని ప్రాణాలతో వదిలేయండి, వాడిని నేనే చంపాలి అనగానే రిషి ఛా మరదే ఎకసికలంటే నీ చేతిలో తన్నులు తిన్నా కదని మరీ అంత డకోటాలాగా కనపడుతున్నానా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫస్ట్ పంచ్ తనకే ఇచ్చాడు గట్టిగా మొహం మీద. అది చూసి ఓ 10 మంది రిషి దగ్గరకు వస్తుంటే రిషి అరే జలసీ జఫా నాకు ఐడియా వచ్చిందిరా, నేను వీళ్ళందరినీ కొడతా, వీళ్ళతో పాటు నిన్ను కొడతా, కాకపోతే కొంచెం డిఫరెంట్గా. సూర్య గట్టిగా విజిల్ వేశాడు. అది మా బావగారంటే అనగానే అభి సూర్య నీకు ఫైట్ రానప్పుడు గమ్మునుండు, ఎందుకు వాళ్ళని రెచ్చగొడతావు అనగానే రిషి ఇంకా లేట్ చేయకుండా ఒక రౌడీని కొట్టాడు ఎగిరి కాళ్ళతో. వాడు ఫోర్సిగ్గా కింద పడ్డాడు. రిషి మళ్ళీ సంజయ్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఒక పంచ్ ఇచ్చాడు దవడ మీద.
బెజగాడికి పళ్ళు కదిలిపోయాయి. రిషి చేతులు విరుచుకుంటూ ఇదిరా నీకు ఇచ్చే పనిష్మెంట్. నేను ఎంతమందిని కొట్టానా, నెక్స్ట్ పంచ్ నీకే. అలా ఒక్కొక్కడిని తనదైన స్టైల్లో కొట్టడం, నెక్స్ట్ దెబ్బ సంజయ్ని కొట్టడం. కృష్ణ ఆల్రెడీ హెల్ప్కి వెళ్ళిపోయాడు. అభి ఇంకా లేట్ చేయకుండా ఒక రౌడీని వెనుక నుంచి తన్నాడు. విశ్వాకి ఊపు వస్తుంది. కానీ ఏదో టెన్షన్. ఇంకా తప్పక వెళ్తుంటే సూర్య విశ్వ ఎక్కడికి అని అడిగాడు కంగారుగా. విశ్వ ఇది ఒక క్వశ్చనేనా అని లుక్ ఇచ్చాడు. సూర్య అది కాదు, నీకు ఫైట్స్ రావు కదా అని. విశ్వ నాకు మాత్రం వచ్చా, రిషి సార్ని ఫాలో అవ్వడమే. అయినా నేను కాదు, ఇది క్లైమాక్స్ ఫైట్, నువ్వు కూడా రా అంటూ పాపం సూర్యని తీసుకెళ్లాడు. రిషి దాదాపు 10 మందిని కొట్టడం, మధ్యలో పుంజుకోడికి గిఫ్ట్ ఇవ్వడం. ఆ సరికే సంజయ్ గాడికి చుక్కలు కనపడ్డాయి. విశ్వ ధైర్యం చేసి అక్కడ ఉన్న వాళ్ళందరిలో కాస్త ఫైట్ తక్కువ ఉన్న బాబుని సెలెక్ట్ చేసుకున్నాడు. కళ్ళు మూసుకొని 1 2 3 అని కౌంట్ చేసి వాడి గుండు మీద కొట్టాడు. వాడు కోపంగా చూసేసరికి సూర్య నేను కాదు ఇతను కొట్టింది అని విశ్వాన్ని చూపించాడు. విశ్వ సూర్య వైపు. ఆ రౌడీ విశ్వాన్ని కొట్టబోయేసరికి విశ్వ కిందికి వంగాడు. ఆ పంచ్ సూర్యకి తగిలింది. సూర్య అమ్మా అంటూ కేక పెట్టాడు. విశ్వ రౌడీని కడుపులో గుద్దాడు. సూర్యని కూడా కొట్టమన్నాడు. సూర్య రౌడీ గారు ఈ విశ్వాన్ని 4 తగిలించండి, నాకు ఇతనికి సంబంధం లేదు అనేసి వెళ్ళిపోయాడు. విశ్వ తల కొట్టుకొని ఆ రౌడీ జుట్టు పట్టుకొని లాగాడు. కృష్ణ ఓ నలుగురిని వాయించి విశ్వ దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు అని అడిగాడు. విశ్వ కనపడటంలే ఫైట్ చేస్తున్నా. కృష్ణ జుట్టు పీకడం కూడా ఒక ఫైటా, మరి దాన్నేమంటారు అని రిషి వైపు చూపించాడు. రిషి అప్పుడే ఒకడిని తన కరాటీ షాట్స్తో ఉతికి ఆరేస్తున్నాడు. విశ్వ సార్ అంటే హీరో, ఆయన అలాగే చేస్తారు. కృష్ణ సార్ హీరో అయ్యాకే ఫైట్స్ చేయడం లేదు, కాలేజీ డేస్ నుంచే ఫైట్స్ చేసేవారు. ఆ రౌడీ మీ సోది ఆపండెహే అంటూ విశ్వ చెయ్యి తిప్పాడు. కృష్ణ ఆ రౌడీ చేతి మీద కాలుతో ఒక్క తన్ను తన్నాడు. అభి ఫాస్ట్గా ఓ ఐదారుగురిని కొట్టే చితకబాదాడు. రిషి కౌంట్ 30కి చేరింది. సంజయ్కి 30 రౌండ్స్ ఫినిష్ అయ్యి కింద పడిపోయాడు. ఇంకా 20 మంది దాకా ఉన్నారు. రిషి అబ్బో పర్లేదు, బడ్జెట్ లేకపోయినా విలన్ బాబు మీ అందరినీ బాగానే తోల్చుకున్నాడు. అభి రేయ్ నువ్వు 10వ ఎపిసోడ్ నుంచి క్లైమాక్స్ వరకు కొడుతూనే ఉన్నా. టేక్ రెస్ట్, నాకు వదిలేయ్, నేను చూసుకుంటా అన్నాడు. రిషి అలా అంటావా? ఓకే పండుగ చేసుకో, నాకు ఈ పుంజుకోడితో పనుంది అని సంజయ్ని పైకి లేపి తీసుకెళ్లాడు. కృష్ణ అభికి హెల్ప్ వెళ్ళాడు మళ్ళీ. సూర్య ఒక పక్కకి కూర్చున్నాడు. విశ్వకి చేయి రుద్దుకుంటుంటే సూర్య అదే మరి ఫైట్ రాని వాడివి రానట్లు ఉండాలి. హొయలు పోయావు, చేయి రుద్దుకుంటున్నావు అనగానే విశ్వ నేను నయం కనీసం ట్రై చేశా. నువ్వు ఏకంగా ఆ రౌడీకే భయపడి రౌడీగారు అనేశావు. సూర్య లేకపోతే వాడు నన్ను కొట్టాడుగా. రిషి వచ్చి సూర్యని లేపి ఉష్ బామ్మర్ది ఏంటోనయ్యా పేరుకు ఇంత పెద్ద రిసార్ట్ ఉన్నది సింగిల్ చైర్. సూర్య దెబ్బలు బాగా తగిలాయి బావగారు. రిషి అబ్బే అస్సలా, వాడు పాపం కొడుతుంటే చాలా సమ్మగా అనిపించింది. అవును వాళ్ళిద్దరూ అక్కడ కొడుతుంటే మీ ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు? సూర్య ఈ విశ్వ భయపడుతుంటే ధైర్యం చెప్తున్నా. విశ్వ రిషి అభి ఇంకెంతమంది అని అడిగాడు పెద్దగా. అభి కోసం ఇంకో నలుగురు అనగానే రిషి ఓకే నువ్వు వచ్చేయ్. కృష్ణ నువ్వు కూడా అనగానే నలుగురు రౌడీ పాపలు మిగిలారు. సూర్య నాకు అర్థమైంది. రిషి పైకి లేచి ఏంటది? సూర్య లాస్ట్ పంచులు మీరు ఇస్తారు కదా. రిషి చేతులు రబ్ చేసి కానే కాదు, నువ్వు ఇద్దరిని విశ్వ ఇద్దరిని వేసుకోండి. సూర్య నేనా అమ్మో అంటూ పరిగెత్తాడు. రిషి సైగ చేయగానే కృష్ణ తనని ఎత్తుకొచ్చాడు. అభి రిలాక్స్ అయ్యాడు. రిషి వాళ్ళిద్దరినీ ఆ రౌడీల దగ్గరకు లాక్కెళ్ళాడు. వాళ్ళ నలుగురు ఒక్కసారి రిషి మీదకు రాబోతుంటే రిషి సూర్యని ఎత్తి తన కాళ్ళతో కొట్టించాడు. విశ్వ సార్ నేను అన్నాడు ఉత్సాహంగా. రిషి ఇప్పుడు నిన్ను కూడా ఎత్తాలా ఏంటి, వెళ్ళవెళ్ళబోయ్ అంటూ విశ్వాని వాళ్ళ మీదకు తోశాడు. విశ్వ కంగారు పడుతుంటే ఓయ్ విశ్వాసం, ఫస్ట్ ఎపిసోడ్లో నన్ను బాగానే తోశావుగా, వీళ్ళకి ఎందుకు భయపడుతున్నావు అనగానే సూర్య కిసుక్కున నవ్వాడు. రిషి నువ్వేమైనా తక్కువ, మిత్ర ఇంట్లో కొట్టడానికి చెయ్యి ఎత్తవుగా అంటే మీ ఇద్దరికీ కొట్టగలరు, బట్ ప్రాక్టీస్ లేదు, అయినా మగాడికి ఉండాల్సింది గట్స్ అంటూ సూర్యని తోశాడు. అంతే ఇద్దరు ఏది అయితే అది అయ్యిందని ఆ నలుగురును ఉతికేసేశారు. అందరూ ఫినిష్ అయ్యారు. అభి అవునరా ఈ సంజయ్ గాడేడి? రిషి వాడు ఎక్కడికి వెళ్తాడు, ప్రస్తుతం స్పృహలో లేడు అనగానే సూర్య యాహూ నాకు ఫైటింగ్ వచ్చేసింది అని ఎగిరాడు. అభి ఏంటి ఇద్దరిని కొట్టగానే? విశ్వ అవును సార్, ఆ బైకు ఇచ్చింది వాడి మనిషి.
అని, దానికి GPS set చేశాడని మీరెలా కనిపెట్టారు అని అడిగాడు రిషిని. రిషి అసలు ఆ టైంలో నాకు ఎదురొచ్చి నేను బండి అడగ్గానే ఇవ్వగానే డౌట్ వచ్చింది. అండ్ ఇంకో విషయం, వాడు నన్ను చంపాలనే ప్లాన్ చేశాడు. మిస్ అయింది. మీ మేడంకి తగిలింది. అక్కడే వాడికి అర్థమైంది నేను వాడిని ఎప్పటికీ వదలనని. అందుకే ఆ క్రిమినల్ బాబుని కావాలని దొరికేలా ప్లాన్ చేశాడు. వాడికి తెలుసు మనం ట్రేస్ చేస్తామని. అయితే వాడు నేను దొరికి నాలుగు తన్నించుకునే కన్నా వెంటనే చంపకుండా తీరిగ్గా వాడి ఫ్లాష్ బ్యాక్ చెప్పటం మొదలుపెట్టాడు. అభి ఒకవేళ చంపి ఉంటే? రిషి ఛాన్సే లేదు. పగతో జెలసీతో ఉన్నాడు. కారణం చెప్పే చంపుతాడు. ఒకవేళ నువ్వు అన్నట్లుగా అలా చేస్తాడేమో అని బండి దిగి నేను ఆ క్రిమినల్ గాడి దగ్గరకు వెళ్ళినప్పుడు నీకు ఫోన్ చేసి అసలు సంగతి చెప్పా. నా ఫోన్లో నీకు లొకేషన్ షేర్ పెట్టా. దాన్ని లోపల దాచిపెట్టా. ఆ క్రిమినల్ ఫోన్ కూడా తీసుకుని దానిలో టార్చ్ ఆన్ చేశా. అయితే ఎవడో కొట్టాడు వెనక నుండి. ఇది నేను ఊహించలేదు. ఆ ఫోన్ కింద పడిపోయింది. అభి నువ్వు ఫోన్ చేయగానే బయలుదేరాం. వినయ్ కూడా వస్తా అన్నాడు. రిషి నేనే వద్దన్నానులే. సరే పదండి ఇంకా అంటూ అందరూ హాస్పిటల్కి బయలుదేరారు. వినయ్ చెప్పినట్లు 24 గంటల తర్వాత కృతికి స్పృహ వచ్చింది. రిషి, శ్రావణి, సుప్రజ, సూర్య తన ముందు ఉన్నారు. కృతి కళ్ళు తెరవగానే రిషిని చూసి నవ్వింది. రిషి తన చేయి పట్టుకున్నాడు. కానీ ఏం మాట్లాడలేదు. సుప్రజ అలా ఎలా వెళ్తావు చెల్లీ? ఎంత మీ ఆయన అంటే ప్రేమ ఉంటే మాత్రం. రిషి వినయ్తో చూశావా కోబ్రా, మనం ఏం అయినా పర్లేదు. వాళ్ళు మాత్రం బాగుండాలి అనగానే సుప్రజ అయ్యో నా ఉద్దేశం అది కాదు. నీదంటే జిమ్ బాడీ. పాపం మా చెల్లి సుకుమారం కదా. వినయ్ అవును మీ తమ్ముడు కూడా అంటూ రిషికి హైఫైవ్ ఇచ్చాడు. సూర్య కృతితో చూశావా అక్కా, బావగార్లిద్దరూ ఒకటయ్యారు. రిషి నాయనా నువ్వు అర్జెంటుగా తెలుగు నేర్చుకో అనగానే వినయ్ నవ్వాడు. శ్రావణికి చాలా సంతోషం వేసింది. 15 రోజుల తర్వాత కృతిని డిశ్చార్జ్ చేశారు. అందరూ కిషోర్ అంకుల్ ఇంటికి వచ్చారు.